హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మొరుగుతున్న మొరుసుపల్లి షర్మిల గారు గారు అని మిమ్మల్ని ఎందుకు సంబోధిస్తున్నానంటే, మీరు మా వైఎస్ఆర్ బిడ్డ, మా జగనన్నకి చెల్లి కాబట్టి. మీలాగా అయితే జగన్ రెడ్డి అని మేము సంబోధించలేము. ఎందుకనంటే మాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. మేము రెస్పెక్ట్ ఇస్తాము, ఇవ్వకపోతే ఎలా తీసుకోవాలో మీకన్నా మీకన్నా ఎవరికి తెలీదు ఈ ఏపీలో నాకు తెలిసి. ఎందుకంటే మీరు వచ్చిన కొత్తల్లో పార్టీ పెట్టినప్పుడు జగన్ రెడ్డి అని సంబోధించారు. ఏపీ ప్రజలంతా మిమ్మల్ని మెట్టుతో కొట్టి జగన్ మోహన్ రెడ్డి అనేలాగా అనిపించారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీరు చంద్రబాబు నాయుడు కూటమిలో కూటమి ప్రభుత్వం వస్తే సూపర్ సిక్స్లు ఇస్తామనేసి అని ఎలక్షన్ టైంలో చెప్పారు. ఇప్పుడు ఈ కూటమి అధికారంలోకి వచ్చింది కదా, ఇచ్చిన హామీలలో ఒకటైన ఫ్రీ బస్సు కూడా ఒకటి. ఈ రాష్ట్ర మహిళలను ఫ్రీగా ప్రయాణం చేసేలాగా చేస్తామని చెప్పారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒక నెల రోజులు అయ్యింది. అయినా ఈ ఫ్రీ బస్ అనే దాన్ని ఎందుకు ఇంకా అమలుపరచలేదు? తెలంగాణలో అయితే రేవంత్ రెడ్డి వచ్చిన మరుసటి రోజే అమలుపరిచేశారు అనేసి అని మాట్లాడారు. కాదు షర్మిల గారు, తెలంగాణలో రేవంత్ రెడ్డి వచ్చిన వెంటనే అమలుపరచడం వల్ల ఆ రాష్ట్ర ఆటో అన్నలు ఎంతమంది ఇబ్బంది పడ్డారు. దానివల్ల ఫ్రీ బస్ అన్న ఒక పథకమే చండాలం అసలు. అలాంటి ఫ్రీ బస్సు పథకం పెట్టడం వల్ల ఎంతమంది ఆటో అన్నల పొట్టలు కొట్టారు అసలు. ఎంతమంది ఆటో అన్నల ఫ్యామిలీలు రోడ్డు మీద పడ్డాయి. ఎంతమంది ఆటో అన్నల పిల్లల లైఫ్లు కానించి అసలు వాళ్ళ ఆటోకి ఫైనాన్స్లో తెచ్చుకుంటే ఫైనాన్స్ కట్టుకోలేక, ఆదాయం లేక, ఫ్యామిలీలో వాళ్ళేదో చిన్న చిన్న అప్పులు ఉంటే వాళ్ళ క్రెడిట్స్ ఉంటే తీర్చుకోలేక, ఆ క్రెడిట్స్ని ఎలా చేయాలో తెలియక వాళ్ళు పడిన బాధ అసలు. కెమెరాల ముందుకు వచ్చి రోడ్లకి ఏడ్చిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి స్కీముని ఏపీలో నీకు సూపర్ సిక్స్లలో ఇంక ఏ పాయింట్ కనపడినట్టు వాళ్ళు పెట్టిన పథకాలలో ఇంకే పథకం కనపడలేదమ్మా షర్మిల నీకు? ఆ ఒక్క పథకమే కనపడిందా నీకు మాట్లాడటానికి ఫస్ట్ ఫస్ట్? పైగా రేవంత్ రెడ్డి వచ్చిన రెండో రోజే పెట్టాడనంట. రేవంత్ రెడ్డికి నీకు ఏమమ్మా ఏం చెప్పు? తినేసి కూర్చొని ఉండే వాళ్ళకి మీకేం చెప్పు? జనాలు సొత్తు జనాలు సొత్తారు, వాళ్ళ ఫ్యామిలీలు ఎంత నష్టపోతాయి అసలు.
అలాంటి పథకాన్ని ఏపీలో అమలుపరచలేదు, ఇంకా లేట్ ఎందుకు అవుతుంది, తొందరగా చెయ్యండి. ఏపీలో తెలంగాణ అయిపోయింది, బెంగళూరు అయిపోయింది, ఏపీలో ఉండే ఆటో అన్నలు కూడా రోడ్డు మీదకి లాగేయండి అని చెప్తున్నావా నువ్వు? వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి కొంచెం అయినా సిగ్గుందా నీకు? మానవత్వం ఉందా? ఎక్కడో జరిగిన మణిపురం గురించి మా ఆలోచిస్తావా? ఏపీ ప్రజల గురించి ఆలోచించలేవా నువ్వు? ఇక్కడ జనాల గురించి ఆలోచించలేనప్పుడు నీకెందుకమ్మా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా? ఒక అధ్యక్షురాలుకి అర్హురాలువా నువ్వు అసలు? ప్రభుత్వం అనేది జనాల జ ప్రజల గురించి ఆలోచించే లేని ప్రభుత్వానికి అధ్యక్షురాలుగా నువ్వు ఉండడం ఎందుకు అసలు? నీలాంటి దానికి ఎందుకు చెప్పు అధ్యక్ష పదవి? వెళ్ళమ్మా, పర్సనల్ గజ్జి పెట్టుకొని వచ్చి రాష్ట్ర ప్రజలను ఎందుకు తలకాయ తింటావు?